ప్రియులారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను. ప్రతి ఉదయము నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థన ఆలకించుము. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు. ప్రభువా, ప్రతిదినము మమ్మలను కనికరించి కాపాడుతూ పోషించి సంరక్షిస్తున్నావు, నీకు వందనాలు. ప్రభువా, స్వస్థపరచు యెహోవా నేనే, నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత విడుదల కలుగుతున్నది. నీవే పరమ వైద్యుడు గనుక ప్రభువా, ఎవరైతే నానా రకాల రోగాలతో కిడ్నీ, ఊపిరితిత్తులు, heart problems, liver problems, cancer, B P, sugar, కాలేయం, నరాల బలహీనత, కీళ్ల ఎముకల సమస్యలతో బాధపడుతూ లేవలేక మంచాన పడి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేతురు అత్తను చేయి పట్టి లేపిన విధముగా, పక్షవాత రోగిని నడవజేసిన విధముగా నీ మాటలతో నీ వాక్కును పంపి స్వస్థపరచమని వేడుకుంటున్నాము తండ్రి. వికలాంగులను, శరీరంలో అవయవములు లోపించి వారి పనులు సక్రమంగా చేసుకోలేని వారిని జ్ఞాపకము చేసుకొని, కుంటి వారికి కాళ్ళునిచ్చావు, గుడ్డి వారికి చూపును, చెవిటి వారికి వినికిడినిచ్చిన దేవా, నీకే వందనాలు. సమస్తము సాధ్యమే. నీ బాహుబలముతో వారిలో ఉన్న ప్రతి లోటును సరిచేయమని విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి. మానసిక బలహీనతలో, డిప్రెషన్లో ఉంటూ కృంగిపోయిన స్థితిలో ఉన్న వారికి, కృంగిన వారిని లేవనెత్తువాడవు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడవు కనుక నీ దయతో కరుణ చూపి ఆదరించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా దేశాన్ని, అన్ని రాష్ట్రాలను పరిపాలించున్న నాయకులను, అధికారులను, ప్రతి డిపార్ట్మెంట్లను, అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరూ దేశ భద్రత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ప్రజలందరికీ న్యాయం చేస్తూ నిస్వార్థంగా సేవ చేస్తూ అన్ని విధాలా దేశాన్ని పురోగమనంలో నడిపించే జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రైతులు దేశానికి వెన్నెముక లాంటి వారు. వారే ప్రతి ఒక్కరికి ఆహారమును సమకూర్చుతున్నారు కనుక వారిని జ్ఞాపకము చేసుకొని వారి పైరులకు తెగులు లేకుండా వారి పంటలు సమృద్ధిగా పండులాగున, పండిన పంటకు గిట్టుబాటు ధర వచ్చి వారి చేతి కష్టం వృధా కాకుండా ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడులాగున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వ్యాపారాలు చేసుకున్న వారిని జ్ఞాపకం చేసుకొని మొదట కొద్దిగా అవునను తుదకు అది మహాభివృద్ధి అవును అను నీ వాగ్దానం ప్రకారము ఇస్సాకును అంచెలంచెలుగా అభివృద్ధి పరిచినట్లుగా ప్రతి ఒక్కరి వ్యాపారాలను అభివృద్ధి పదంలో నడిపించండి అని ప్రార్థిస్తున్నాము తండ్రి. విదేశాలలో ఉన్న వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి. ఉద్యోగాలలో వారు ఎదుర్కొంటున్న ఏ సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. ఆమేన్.